హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ట్రెడిషన్ వేలో చింతపండు చారు అనేది ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, అబ్బా భలే టేస్ట్ ఉంటుంది. మరి ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారా ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఇంత కమ్మగా ఉండే చింతపండు చారు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఈ చారు ప్రిపేర్ చేయడానికైతే నేను దగ్గర దగ్గరగా యాభై గ్రాములు అయితే చింతపండు తీసుకున్నాను. ఇది నీట్గా వాష్ చేసి పెట్టుకుని వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. రండి, అసలైంది చింతపండు చారు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొంచెం ధనియాలు తీసుకోవాలి. అలానే కొద్దిగా కందిపప్పు అయితే తీసుకోవాలి. అల్లం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటా, అలానే ఆనియన్స్ తీసుకుని ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి అయితే ధనియాలు ఇవన్నీ తీసుకున్నాను కదండి, మిక్సీ అయితే పట్టుకోవాలి. చింతపండు అయితే మనకు చక్కగా నానిపోయింది. దీనిలో నుంచి గుజ్జు అనేది సపరేట్ చేసుకోవాలి. చింతపండు చారు అనేది పాతకాలపు నాటి వంటే, కానీ టేస్ట్ అంటారా చాలా బాగుంటుంది. ప్రజెంట్ డేస్లో కూడా మనం ప్రిపేర్ చేసుకుంటున్నామంటే దీని టేస్ట్ అనేది ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. ఇక్కడ గుజ్జు అనేది చింతపండులో నుంచి సపరేట్ చేసి ఈ విధంగా వాటర్ తీసేయాలి. పిప్ అనేది ఇంకా పడేయడమేనండి. అలానే టమాటా తీసుకున్నాను కదా, దీన్ని మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. టమాటాని మనం టమాటా వేసామని కూడా తెలియనికూడదు. అలానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చారుకు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలాని, ధనియా పౌడర్ ఇవన్నీ తీసుకుని ఇది కూడా చారులో వేసుకుని బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు యూజ్ చేస్తున్నాను, మిగతాది ఇంకా మనం స్టోర్ చేసుకోవటమే. ఇక్కడ మనం పులుపుని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. అంతా ఈ విధంగా కలుపుకొని మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవటమే. ఈ చారు అనేది మనం ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. చారుని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో అయితే చారు అనేది మనకి వేడివేడిగా కారం కారంగా, అబ్బా కాస్తంత పుల్లగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది నేను అమ్మకు ఫోన్ చేసి మరీ కనుక్కున్నాను అనమాట. ఒకసారి అయితే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వే మనం ఏదైనా ఫ్రై ప్రిపేర్ చేసినప్పుడు సైడ్ డిష్కి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అలానే చింతపండు అనేది కొంచెం వగరుగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వగరు తగ్గించడానికి చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోండి. చారు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చారు అయితే రెడీ అయిపోయిందండి. తాలింపు కోసం అయితే నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలానే తాలింపు దినుసులు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని తాలింపు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేడివేడిగా కాకుతున్న చారులోకి అయితే తాలింపు యాడ్ చేసుకున్న తర్వాత చారు నుంచి వచ్చే స్మెల్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మరి ఈ రెసిపీ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడివేడిగా కారం కారంగా చింతపండు చారు రెడీ. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చిందా please subscribe my channel. Okay అండి, bye, see you next video.